ఆవిరి కుడుము అనేది ఇడ్లీ కంటే చాలా మంచిదంటానికి కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయి. ఇడ్లీలో ఉప్పుడు రవ్వ ఉంటుంది, తెల్లటి బియ్యపు రవ్వ. ఇది seventy percent sixty five percent ఉంటుంది. ఓన్లీ థర్టీ పర్సెంటే మినుము ఉంటుంది. కానీ ఇడ్లీ రవ్వ ఎక్కువగా ఉపయోగించటం వల్ల ఇడ్లీల ద్వారా షుగర్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, ట్రైగ్లిసరైడ్స్ కానీ, ఊబకాయం కానీ, బాడీలో ఇన్ఫ్లమేషన్స్ కానీ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇడ్లీ కంటే ఆవిరి కుడుము ఎందుకు మంచిదంటే, ఆవిరి కుడుములో కేవలం మినుములు మాత్రమే ఉంటాయి. ఆ మినుములు కూడా మీరు ముడి మినుముల్ని, పొట్టు తీయని మినుముల్ని నానపెట్టుకుని ఆవిరి కుడుము చేసుకుని అందులో బరువు, షుగరు, కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ తగ్గాలంటే కొత్తిమీర చట్నీ, టమోటా చట్నీ, పుదీనా చట్నీ ఇట్లాంటి చట్నీలతో అయితే ఆవిరి కుడుము మంచిది. కాబట్టి ఎప్పుడైనా టిఫిన్స్ తినాలన్నప్పుడు ఆవిరి కుడుము పూర్వం నుంచి వచ్చే సాంప్రదాయబద్ధమైన టిఫిన్ని అప్పుడప్పుడు తినగలిగితే ఇది చాలా మంచి మేలు చేస్తుంది.